నా భర్త గడ వేసుకుని లోపల నుండి బయటకు అసలు రాలే. రెండు మాటలు చెప్పిన నేను, ఇల్లు ఖాళీ చేయండి అని.
ఇల్లు ఖాళీ చేయండి.
మేము ఇక్కడే నా పెళ్ళైనా ఉంటే ఇక్కడే సంసారం ఉన్నాం సార్. ఇదే ఇంట్లోనే ఉన్నాము సంసారం, నేను నా భర్త. మాకు ప్రభుత్వము ఇచ్చింది ఇది స్థలం, తెలుగుదేశం ప్రభుత్వమే ఇచ్చింది. తెలుగుదేశం ప్రభుత్వం వరదరాజరెడ్డి గారు ఇచ్చినారు నా పేరు మీద. అప్పటి నుంచి మేము ఇక్కడే ఉన్నాం, సంసారం కాపురం ఇక్కడే ఉన్నాము. ఇక్కడే ఉన్నాక నాకు నా భర్తకు సమస్యలు నాకు నా భర్తకు సమస్యలు రావడం వల్ల, నా భర్త నన్ను హింసించడం వల్ల, కొట్టడం వల్ల, ఏడిపించడం వల్ల నన్ను చంపుతానని విపరీతంగా టార్చర్లు పెడుతున్నాడు. నన్ను పెడతా అంటే నేను తట్టుకోలేక దెబ్బలు తిని నేను కోర్టులో పోయి రెండు వేల పన్నెండు మంగళవారం రోజు నేను కోర్టులో పోయి కేసు పెట్టినా. జూన్ నెలలో పెట్టినా, జూన్ నెలలో కేసు పెట్టినా పోయి కోర్టులో కోర్టు కేసు వేసి ఇంకా ఆ నుంచి సమస్యలు సమస్యలు జరిగినాయి. ఇంకా ఆ తర్వాత పెద్ద పెద్ద గొడవలు చేసినాడు నా భర్త, చంపుతానని బెదిరించినాడు, అన్ని చేసినాడు. అయినా కూడా నేను నిలబడి పుట్టింట్లోనే ఉండా. నాకు ఇల్లు లేదు, ఏం లేదు సార్. నేను పుట్టింట్లోనే, మా ఆయననే నన్ను పుట్టింటోళ్ళే చూసుకుంటున్నారు నన్ను. నేను భరణం కట్టమని ఆడికి కోర్టు చుట్టూ తిరిగినాక నాకు నాలుగేళ్ల నాలుగేళ్ళు అవుతుంది భరణం కట్టమని కోర్టు తీర్పు ఇచ్చింది. భరణం కట్టమని కోర్టు తీర్పు ఇచ్చింటే నేను మొన్న నెలలో నాకు ఆరోగ్యం బాగలేక నేను పోలే. మొన్న నెలలో పోయి నేను పోయిన నెలలో పోయి నేను జడ్జి గారిని అడిగిన, దొరగారు నాకు భరణం కట్టలే ఏం కట్టలే, నాకు ఆరోగ్యం సరిగా లేదు, నేను తిరగలేకుండా నేను రెండు వేల పన్నెండులో కేసు పెట్టినా, నా భర్త నాకు కావాలని నేను అన్నా. అంటే ఆయన జడ్జి గారు వండుకొని, అమ్మ నీ భర్త ఎక్కడున్నాడో అసలు కోర్టుకే రావడం లేదు, ఎక్కడున్నాడు సరిగా అడ్రస్ చెప్పు అని చెప్పి అడిగినాడు. అడిగితే ఈడ మడపల్లిలో గుడి ఉంది, గుడి దగ్గర ఉంటాడు, శ్రీనివాస నగరంలో ఉంటాడు అని చెప్తే ఆయన దొరగారు జడ్జి గారు పేపర్లన్నీ చూపించినాడు. అసలు రావడంలే, పేపర్లు లేడని ఎన్నికి పంపించన్నారు, కోర్టు నుండి నోటీస్ ఎన్నికి పంపించన్నాడు నీ భర్త లేడని చెప్పి అని దొర ఆయన జడ్జి గారు చెప్పినారు. చెప్పినాక నేను మళ్ళా వీళ్ళకు రెండు మాటలు ఇంటికి వచ్చిన, ఇంటికాడికి వచ్చిన, ఇల్లు నాది మీరు ఖాళీ చేసి పోండి అని, ఇల్లు నాది ఖాళీ చేసి పోండి అని చెప్తే నాగేశ్వరరావు వచ్చేది బెదిరించన్నాడు యాడికి పోలీసు వాళ్ళ కాడికి రమ్మను అని. నేను అయినా ఏం చెప్పలే. మొన్న నేను మొన్న దఫ వచ్చి వీడికి వచ్చి వీళ్ళకు చెప్పి నేను సాయంత్రం పూట పోయి గుడికాడికి పోయినా. గుడికాడికి పోతే పోయి మాట్లాడదామని నా భర్తతో, నా భర్త గడ వేసుకొని లోపల ఇంటికి గడ్డకు రాలే.
ఏం పని చేస్తాడు మీ భర్త?
ఆడ గుళ్ళో పూజలు చేస్తాడు.
ఏం పూజలు? ఏ గుడి మా, ఎక్కడ గుడి?
అదో అదో అన్ని మూడు అదో అన్ని గుడి, నరసింహుల స్వామి గుడి.
నరసింహస్వామి గుడి.
ఇదో నా భర్త దా వేసుకో ఎర్రశాల వేసుకున్న ఆయన నా భర్త.
ముందు ఏం చేసేవాడు? ఏం పని చేస్తాడు?
ముందు అంత ఏమి నాకు ఏం ఆస్తులు గీస్తులు ఏం లేవు సార్. మామూలుగా తిరుగుతున్నాడంట జోలే పట్టుకొని. ఇక్కడికి వచ్చి నన్ను చూసి పెద్దల సమక్షంలోనే నన్ను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నాక నన్ను చేసుకున్నాకనే నాకు బాగా కలిసి వచ్చింది. అయినా కూడా నన్ను కలిసి వచ్చినా నన్ను ఏ పటాన బాగా చూసుకోడు. వాళ్ళ మాటలు, వాళ్ళ తమ్ముని మాటలు, వాళ్ళ వాళ్ళ మాటలు, అందరి మాటలు వినేది, నన్ను కొట్టేది, హింసించేది, పొడిచేది, ఏంటన్నా కత్తులు తీసుకొని అట్లా నువ్వు చచ్చిపో, నువ్వు ఉండకూడదు, మీ వాళ్ళను గొంతు కోపిచ్చా, మీ వాళ్ళను చంపిచ్చా, రకరకాలుగా నన్ను హింసించుతున్నాడు. నేను ఈ టార్చర్ తట్టుకోలేక నేను పోయి కేసు పెట్టినందుకు బంగారు దెంక పోయింది, కేజీన్నర బంగారు దెంక పోయింది, మూడు తులాలు మూడు కేజీలు ఎండి గండ పోయింది, కోటి రూపాయలు డబ్బులు గండ పోయిందని నన్ను టార్చర్ పెట్టి చంపుతున్నారు నన్ను అందరు కలిసి. కానీ నేనైతే ఏ తప్పు చేయలే. నాకు అంత డబ్బు పెట్టి అంత బాగా చూసుకునేటప్పుడు నేను కోర్టుకు పోయి కేసు పెట్టాల్సిన అవసరం నాకేముంది సార్? నేను కోర్టుకు పోయి కోర్టు చుట్టూ తిరగాల్సిన అవసరం ఏముంది నాకు? నన్ను చిత్రహింసలకు గురి చేస్తున్నారు నన్ను.
ముందు ఏం పని చేసేవాడు?
ముందు ఏం పని చేస్తున్నాడో నాకు తెలియదు, వాళ్ళకైతే ఏం లేదు. ఇక్కడ ఏరే వాళ్ళ ద్వారా వచ్చినారు, ఇక్కడ వచ్చి నన్ను పెళ్లి చేసుకున్నాడు. పెద్దల సమక్షంలోనే మా పెళ్లి జరిగింది.
ఏం పని చేసేవాడు అప్పుడు?
అప్పుడు ఏం పని చేస్తున్నాడు అయితే ఇటనే తిరుగుతున్నాడంట, ఊళ్ళూళ్ళు తిరుగుతున్నాడంట. ఏం పనిలే, ఏం ఆస్తులే, ఏంలే, అట్లా తిరుగుతా చేస్తున్నాడు. ఇక్కడ వచ్చి నన్ను పెళ్లి చేసుకున్నాక కలిసి వచ్చినాక బాగా ఆ గుడి కూడా అంత స్థలం అంతా మా వాళ్ళు, మా నాన్న మాజీ కౌన్సిలర్ తెలుగుదేశం ప్రభుత్వంలోనే మా నాన్న గెలిచిన ఎప్పుడో మా పిల్లలప్పుడు. ఆ స్థలము అంతా మా నాయన మా నాన్న దారి ఆయన రాజారెడ్డి ద్వారా, రాజారెడ్డి ఉన్నాడు ఇక్కడ, ఆయనతో అందరితో స్థలం అంతా తీపిచ్చి అక్కడ గుడి కట్టిన మా వాళ్ళు చాలా సపోర్ట్ గా నిలబడినారు నా బిడ్డ బాగుండాలని. అయినా కూడా ఏ పొద్దు నన్ను బాగా చూసుకోడు, నన్ను హింసించుతున్నాడు, హింసించుతా నన్ను టార్చర్ పెట్టి చంపుతున్నాడు. కట్టలేదు సార్. ఇదో నాలుగు సంవత్సరాలు ఇదండి సార్, నాలుగేళ్ళు అవుతుంది కట్ట కట్టమని ఇచ్చింది, కట్టలే. నాకు కోర్టుని నా ఇల్లు నా ఇల్లు నాకు కావాలా సార్, నా ఇల్లు నాకు కావాలా, నాకు భరణం కట్టాలే, నా ఇంట్లో నేను ఉండాలా, ఎన్నాళ్ళని నేను పుట్టింట్లో ఉండాలా? నేను ఇదే పెద్ద మనుషులు నేను వచ్చి పోయి చెప్పినాక సార్, పెద్ద నేను పెద్ద మనుషులతో మాట్లాడినా సార్, నేను ఇల్లు కావాలా సార్, నా ఇల్లు నాకు కావాలా, నాకు కోర్టు నుండి నాకు భరణం కట్టాలా, నేను నా ఇంట్లోనే ఉంటా సార్. మొన్న పోయి నేను ఇంటికాడికి పోయి మాట్లాడింటే, గుడికాడికి పోయింటే రాలే బయటికి అని నేను వచ్చి లాయర్కు చెప్పిన. ఇంటికి పోయి లాయర్కు మమ్మల్ని ఇంటికి పోయి లాయర్కు చెప్పి నేను మళ్ళీ పెద్ద మనుషులతో మాట్లాడినా. నేను ఇట్లా పని సార్, నేను పోతా, నేను నా ఇంటికి నేను పోతా మాట్లాడండి అని మాట పోయి పెద్ద మనుషులు మాట్లాడింటే పెద్ద మనుషులతో కూడా ఇదే మాటలు చెప్పినానంట. నరసింహస్వామి గుడి ఆ ఆయనదే, ఆయన ఉన్నాడు ఆ గుడిలో ఉన్నాడు. పేరు ఊసల్ల ఓబ్లేసు, కానీ స్వామి అని పిలుస్తారు, నరసింహస్వామి అని పిలుస్తారు. అన్ని పూజలు చేస్తానే ఉంటాడు.
అన్ని అంటే ఏందమ్మా? క్షుద్ర పూజలు చేస్తుంటాడు.
అన్ని ఇంకా ఇది ఆ శుద్ర పూజలు చేస్తా అంటాడు, అన్ని పూజలు చేస్తానే అంటాడు సార్. ఇంకా పెద్ద మనుషులు పోయి మాట్లాడింటే మళ్ళా నాకు ఫోన్ చేసినాడు సార్. ఇదో నెంబరు,
ఉమ్.
ఆయన నెంబర్ కూడా నాకు అసలు తెలియదు. తెలియకుండా ఆహా ఫోన్ నా కాడ ఫోన్ లేదు సార్, ఫోన్ చేయలే.
చేసేవాడమ్మా ఫోన్ చేసి.
వాళ్ళ అన్న కొడుకును పంపించినాడు నా దగ్గరికి. వాళ్ళ అన్న కొడుకును పంపించి మీ పిన్నితో ఎట్టనైనా మాట్లాడిపి, నాతో ఎట్టనైనా నెంబర్ తీసుకోనని తీసుకొని నాతో మాట్లాడి అని ఆ పిల్లోని పదే పదే నా కాడికి పంపించినాడు.
సరే
పదే పదే పంపించింటే నా కాడ ఫోన్ లేదు బి, నా కాడ ఫోన్ లేదు, నేను మాట్లాడను అని చెప్పినా నేను. మళ్ళా ఫోన్ ఏరే దా ఏరే వాళ్ళ ఫోన్ నుండి మాట్లాడాలి, మాటలు కలుపుతాడు.
ఆయన రెండో పెళ్లి చేసుకున్నాడమ్మా లేకుంటే
లేదు సార్ నేనే భార్యను, నాకు కోర్టుకు ఏదో ఇచ్చిన తీర్పు అని
ఆ, ఆయన ఇప్పుడు
అది ఒకడే ఉన్నాడా, ఇంకొక ఆయమ్మతో ఉన్నాడా?
ఫోన్ చేసినాడు. ఫోన్ చేసినాడు సార్ నాకు. ఫోన్ చేసినాడు, ఏరే పిల్లోడు ఫోన్ కల్పించినాడు, వాళ్ళ అన్న కొడుకు ఫోన్ కల్పించింటే ఫోన్ లో ఏమని చెప్తున్నాడు అంటే ఆ పిల్లోడు రికార్డ్ చేసినాడు. ఆ పిల్లోడు ఏమంటున్నాడు, ఆ పిల్లోనికి ఏమని చెప్తున్నాడు అని, నేను మాట్లాడు మాట్లాడు అంటే నేను ఏం మాట్లాడాలా, నాగేశ్వరరావు ముందర ఎరకలమ్మ ముందర ఆ మాట్లాడు మాట్లాడు అంటున్నాడు, నేను పర్సనల్ గా మాట్లాడతానని చెప్పినాడు. చెప్పి ఆ ఫోన్ లో ఆ ఫోన్ రికార్డ్ కూడా ఉంది సార్. ఆ ఫోన్ లో ఆ ఫోన్ లో ఏమని మాట్లాడుతున్నాడు అంటే, నేను ఫోన్ ఫోన్ కలిపినాక ఆ పిల్లోడు ఫోన్ చేసి ఆ ఏమ్మా బాగుండ, ఏం బంగారు బాగుండవా అన్నాడు. అంటే ఆ బాగుండమ్మా, నువ్వు బాగుండవా అన్నా. అంటే ఎందుకు మన ఇద్దరము అక్కడ ఇక్కడ పోవాకు దేవి బంగారు, పెద్ద మనుషుల కాడికి ఎందుకు, నరసింహ కాడికి వాళ్ళ కాడికి వద్దులే పోవాకు, మా ఏదైనా సమస్య మన ఇద్దరం కూర్చొని మాట్లాడుకుంటే సమస్య తెగుతుంది అని అన్నాడు. అంటే నేను అందుకే వచ్చిన గుడికాడికి, నువ్వు రాలే, ఏ దానికి నువ్వు ముందుకు రాకుండా అంటే నేను వచ్చినాను, నువ్వు దేనికి ముందుకు రాలే అని అని అన్నా. అని అంటే ఇంకా అది రికార్డ్ కూడా ఉంది సార్. ఆ ఉంది అది రికార్డు. రోజు పంపించినాడు.
నాయన.
నాకు న్యాయం జరగాల సార్. నా నా ఇంట్లో నేను ఇక్కడే ఉంటా, నేను ఇంటికి కూడా పోను, పుట్టింటికి కూడా నేను ఎన్నాలని పుట్టింట్లో ఉండాలా, నేను ఇక్కడే ఉంటా, నేను ఇక్కడనే సావునైనా సచ్చా. నా సావుకు నా నా భర్తే కారణము, నా భర్త నా భర్తకు సంబంధించిన వాళ్ళే నాగేశ్వరరావు, వెరకలమ్మ వీళ్ళంతా నాకు నా సావుకు కారణం. నేను ఇక్కడే సూసైడ్ అయినా చేసుకుంటా సార్. నేను నేనైతే ఎక్కడ పోను, నాకంటూ ఇల్లు వాకిలు లేదు. నాకు కోర్టు ద్వారా న్యాయం జరగాల, డిఎస్పి గారు, సిఏ గారు, అందరి ద్వారా, ఎస్పీ గారి నుంచి అందరి దాని నుంచి నాకు న్యాయం జరగాల సార్. నేను ఇక్కడే చచ్చిపోతా. మాకు ఏమి జరిగినా కూడా నా భర్తే కారణం, నా భర్త చుట్టూ. ఎందుకంటే ఆయన సరైనోడు కాదు. మంచంలో పిలిపించి కొట్టించాడు, మంచంలో పిలిపించి చంపించాడు, గతంలో లాయర్ను కూడా చంపాలని చూసినాడు. అంత నీచంగా ప్రవర్తించుతాడు. ఏమి జరిగినా కూడా నా భర్తే కారణం. మా నా నా కుటుంబానికి కానీ ఎవరికైనా కూడా నాకు కానీ ఆయనే కారణం సార్. సరైన వ్యక్తి కాదు ఆయన, చంపడానికి కూడా వెనకాడాడు, నాశనం చేసినాడు నా జీవితాన్ని. నాకు అన్ని విధాలుగా నా జీవితాన్ని నాశనం చేసి నన్ను గోడాని గోడాడిచ్చన్నాడు. నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తా నన్ను చిత్రహింసలు పెడుతున్నాడు నన్ను.
అసలు నాకు మనశ్శాంతి లేకుండా, నిమ్మలం లేకుండా గోడాని గోడాడిచ్చి నన్ను టార్చర్ పెట్టి చంపుతున్నాడు. పెద్ద మనుషులు మాట్లాడతాము సంసారానికి అంటే సంసారం చేయను అన్నాడు, నాకు వద్దు అంటున్నాడు. ఇంకా మరి నేను ఏ విధంగా బతకాలనో, నేను ఎక్కడ ఉండాలనో నాకు మీడియా ద్వారా కానీ అందరి ద్వారా నాకు న్యాయం చేయండి. నరకం చూపించన్నాడు నా జీవితానికి. నాకు ఇటు డబ్బు కట్టకుండా, ఇల్లు నాకు గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు నన్ను ఇంటికి రానియకుండా, నేను వీళ్ళకు రెండు మాటలు చెప్పినా ఖాళీ చేసి పోండి ఇల్లు నాది అని వీళ్ళు వాళ్ళు చెప్పినట్టే వీళ్ళు వింటున్నారు. నేను ఎక్కడ ఉండాలా, నేను ఎక్కడ బతకాలా, నేను ఏం తిని బతకాలా, ఎన్నాళ్ళు పుట్టింటలు సాగుతారు, నరకం పెడుతున్నారు నన్ను. నేను ఇక్కడే సూసైడ్ చేసుకుంటా, నేను ఇక్కడే చచ్చిపోతా, నేను ఇంట్లో నుంచిగా కదలను. నాకు మీడియా ద్వారా కానీ నాకు కోర్టు నుంచి కానీ నాకు ఏ న్యాయం చేస్తారో చేయండి. ఎస్పీ గారిని కూడా కోరుకుంటున్నా, కలెక్టర్ గారిని కూడా కోరుకుంటున్నా. ఇది నాకు డీకేడ్ ఇచ్చిన పట్ట, గవర్నమెంట్ ఇచ్చిన పట్ట ఇది. కనీసం నాకు ఉండనీకి ఇల్లు కూడా ఇవ్వకుండా అన్నాడు, నాకు భరణం కూడా కట్టకుండా అన్నాడు. నేను ఎక్కడ ఉండాలో, ఏడుండాలో, నేను ఏం తిని బతకాలో కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని అందరినీ వేడుకుంటున్నా, మీడియా వారిని, కోర్టు వారిని, ప్రతి ఒక్కరిని పేరు పేరున వాళ్ళకి చేతులెత్తి నమస్కరించి నాకు న్యాయం చేయమని నేను అడుగుతున్నా.
ఏ సంవత్సరం కట్టింది?
దగ్గర దగ్గర పదేళ్ళ పైన సంసారం ఉన్నాం నా భర్త నేను ఇక్కడ. నాకు గవర్నమెంట్ ఇచ్చిన స్థలము. నేను రెండు వేల గుంటలు ఉన్నా సార్. నేను కోర్టులో భరణం కూడా కట్టలేదు.
ఏమన్నా?
సంబంధించిన రికార్డ్స్ ఉన్నాయో, మీకు కోర్టు ద్వారా ఏమేమైతే మీకు ఆర్డర్స్ ఏమేమైతే ఉన్నాయో అవన్నీ తీసుకొని సిఐ గారిని కలవండి. ఇక్కడ ఎవరు గొడవ పడద్దు అమ్మ, నువ్వు కూడా ఇక్కడ ఏమి కూర్చోవద్దు. నీ దగ్గర ఏమేమి రికార్డ్స్ ఉన్నాయో అన్ని తీసుకొని స్టేషన్ కాడికి
సర్లే
పిల్లలు బెదిరిస్తున్నారు ఖాళీ చేయరని బాడకు ఉండేవాళ్ళను.
ఆడ ఆడ సార్ వాళ్ళు చూస్తారు. మీరు ఖాళీ చేయనేది తర్వాత మనం అది ఏముందో చూడాలి.
ఎవరు బెదిరించి
ఇప్పుడు ఇది నీ పేరు నందేళ్ళు రెండు వేల ఎనిమిదిలో
నేను కొన్ని నాకు మా రెండు వేల రెండు వేల అంటే ఏమో ఉంది ఉంది
మీకు మీకు
ఏం లేదు సార్, ఎవరు కాడ పేపర్ రేట్స్ ఉంటే వాళ్ళకు ఉండాలి ఇల్లు వస్తే.
కాగితాలు ఉన్నాయి.
ఇక్కడే ఉన్నాం సంసారం.
ఇట్లా ఎన్ని వద్దు.
నా నేను ఇక్కడే సంసారం.
ఎవరున్నాడు బెదిరి నీకు?
నేను ఇంటి నుంచి పోయి కేసు పెట్టినా సార్. నేను కోర్టుకు పోయి
సరేమ్మా, నీకు సంబంధించిన ఇంటికి సంబంధించిన కాగితాలు ఏమున్నాయో తీసుకుపోయి సీఏ గారికి
వాళ్ళకి ఇల్లు దొరకాల చూసుకోవాలని చెప్తాను.
కాగితాలు ఆధార్
మీ నీకు నేను చెప్పింది నేను చెప్పింది కాదమ్మా, ఇది నీకు ఎప్పుడో ఇచ్చింది రెండు వేల ఎనిమిదిలో ఎప్పుడో.
సార్ ఆయన తీసుకురమ్మని సార్, స్టేషన్ పోదాంపా.
ఇప్పుడు నీకు దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ సంబంధించిన నీకు
రెండు వేల పదిహేడు
రెండు వేల ఎనిమిదిలో
ఇంటికి సంబంధించిన కాగితాలు ఏమేమైతే ఉన్నాయో అవన్నీ తీసుకొని స్టేషన్ కాడికి పో.
ఇది లేదా డేట్ రెండు వేల పదిహేడు ఉంది.
కాదులేమ్మా, రెండు వేల ఎనిమిది అది నెంబర్ లేరు పద
ఎనిమిదిలే.
ఇది కింద ఉందిలే. మొత్తం రెండు వేలు సార్ ఏం చేస్తా పోయి బాగా అయితే నా
సర్లే, ఒకటి చూపిస్తాంలే, దాన్ని ఉంది.
ఇవన్నీ తీసుకొని ఆడికి స్టేషన్ కాడికి
కళ్ళు అన్ని బాగుండదు.
ఆ?
నువ్వు చెప్పినావు సార్, నువ్వే చెప్పి.
ఏం మున్నటి కాడ పోతే ఇస్తారులే అబ్బా, మాట్లాడలే ఇంకా ఎవరు చూపెద్దు కాదు.
కా- కాదమ్మా, నీకు స- ఇంటికి సంబంధించిన కాగితాలు నీ పేరున ఏమేమి రికార్డ్స్ ఉన్నాయో అన్ని రికార్డులు తీసుకొని స్టేషన్ కాడికి పో. ఆడ చూసి సా- అధికారులు పై అధికారులు ఏం చెప్తారో దాన్ని బట్టి చేయి.
రెవెన్యూలోకి రాయాలన్నా ఏం చేయాలా చేస్తారు.
స్వామి, మీ దగ్గర ఏమేమి ఉన్నాయో అవన్నీ తీసుకోండి. కోర్టు ద్వారా మీకు ఏమైతే ఆర్డర్స్ వచ్చినాయో, ఏమో కోర్టు మీకు ఎట్లా గైడ్ లైన్ చేసింది.